వీడియో కాల్ ద్వారా నర్సు వైద్యం. బా ఎంత ఘోరం చూడండి. వీడియో ఒక డాక్టరు లేదు ఏం లేదు, డాక్టర్ ఫోన్ చేసి వీడియో కాల్లో నర్సు తోటి మాట్లాడుతూ వైద్యం చేపించింది. నెలలు నిండని ఓ గర్భిణికి చికిత్స చేపించింది. గర్భంలోనే కవల పిల్లలు మృతి, తల్లి క్షేమం, ఇంకా నయ్యం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఘటన. ఆసుపత్రిని సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారి. దీనికి సంబంధించి మూడు పేపర్లు ఇచ్చిరట. ఎంత ఘోరం చూడండి. ఈ ఆసుపత్రుల మీద ఈ స్కానింగ్ సెంటర్లు ఇవన్నీ పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నాయి. దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి డాక్టర్లు ఎవరు, ఆ డాక్టర్లు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటున్నారా లేదా వాళ్ళు ఇంట్లో పడుకొని వీడియో కాల్ ద్వారా ఫోన్ల ద్వారా ట్రీట్మెంట్ చేయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా బాగా జరుగుతున్నాయి. ఒకసారి చూపిస్తా. పిల్లల కోసం ఆరేళ్ల నిరీక్షణ, ఎన్నెన్నో ఆశలు, చివరికి ఆమె గర్భవతి అయింది. కానీ ఐదు మాసాలకి ఆశలు అడియాసలయ్యాయి. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా నెలలు నిండని ఓ గర్భిణికి నర్సు చేసిన వైద్యం వికటించి కవల పిల్లలు మృతి చెందిరట. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని మంచాల రోడ్లో ఉన్న విజయలక్ష్మి ఆసుపత్రిలో ఆదివారం తెల్లవారుజామున జరిగింది. బాధిత కుటుంబ సభ్యుల కథనం ప్రకారం మండల పరిధిలోని ఎలిమినేడు గ్రామానికి చెందిన బుట్టి కీర్తి గణేష్ దంపతులకు పెళ్లై ఆరేళ్లైనా పిల్లలు కలగలేదు. దీంతో వైద్యుల పర్యవేక్షణలో ఐవీఎఫ్ పద్ధతిలో కీర్తి గర్భం దాల్చింది. కాగా ఐదు నెలల గర్భంతో ఉన్న ఆమెను ఒక్కసారిగా నొప్పులు రావడంతో ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు విజయలక్ష్మి ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఆ సమయంలో వైద్యురాలు డాక్టర్ అనుషారెడ్డి అందుబాటులో లేకపోవడంతో విషయాన్ని నర్సు ఆమెకు తెలియజేసింది. దీంతో వీడియో కాల్ ద్వారా డాక్టర్ అనుషారెడ్డి సూచనలతో నర్సు చికిత్స చేయడం ప్రారంభించింది. ఈ క్రమంలో కీర్తికి తీవ్ర రక్తస్రావం కావడంతో పాటు వైద్యం వికటించి గర్భంలో కవలలు మృతి చెందిర్రు. ఆసుపత్రి బిల్లు ముప్పై వేలు అయిందని దాన్ని కట్టాల్సిందిగా కీర్తి కుటుంబ సభ్యులకు ఆసుపత్రి యజమాని సూచించిందట. ఇద్దరు ప్రాణాలు తీసిర్రు, కవల కవలల ప్రాణాలు తీసిర్రు. తల్లి కూడా చనిపోతుండే పాపం, తీవ్ర రక్తస్రావం అయింది, పైగా ముప్పై వేల బిల్లు వేసిరట. అయితే వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే కీర్తిలో గర్భంలో కవల పిల్లలు మృతి చెందారని ఆరోపిస్తూ సాయంత్రం కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగిరట. జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు ఆసుపత్రికి చేరుకొని వైద్యురాలు లేకుండా నెలలు నిండని గర్భిణీకి నర్సు వైద్యం చేయడాన్ని తీవ్రంగా పరిగణించిన వైద్యాధికారి వెంటనే ఇన్పేషెంట్లను పంపించి వేసి ఆసుపత్రిని సీజ్ చేసిరట. అంటే బయటపడితేనే ఓకే, బయటపడకపోతే ఇక నడుస్తూనే ఉన్నాయి ఇట్లా కోకుల్లో చాలా ప్రభుత్వ ఆసుపత్రులు నడుస్తున్నాయి, కొన్ని కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు నడుస్తున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ నడుస్తున్నాయి. ఒక డాక్టర్ పేరు బోర్డు ఉంటుంది, ఆ డాక్టర్ ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ లండన్ సినిమాలలో ఉంటుంది, అట్లా బోర్డు ఉంటుంది. ఆమె ఆసుపత్రిలో ఉండదు. ఇక ఎలిజిబిలిటీ లేని ఎవరో డాక్టర్లనో నర్సులతోటో వైద్యం చేపిస్తుంటారు ప్రైవేట్ ఆసుపత్రిలో. కాబట్టి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వైద్యాధికారులు వాళ్ళు ఎక్కడ ఏ హాస్పిటల్ తనిఖీ చేస్తున్నామో చెప్పకుండా డైరెక్ట్గా తనిఖీకి పోతే చాలా విషయాలు బయటపడే అవకాశం ఉంటాయి. ముఖ్యంగా యాదాద్రి జిల్లాలో కూడా ఉన్నాయి చాలా. అంటే నేను అన్ని హాస్పిటల్ అనట్లేదు, కొన్ని ఆసుపత్రులు ఈ డాక్టర్ పేరు ఒకటి ఉంటుంది, వైద్యం వేరే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.